హాయ్ అండి అందరికీ. ఇప్పుడే నేనైతే అనపకాయ, కాకరకాయ, బీరకాయ అవి విత్తనాలు అయితే నాటడానికి పాదులు చేశాను అనమాట. పాదులు చేయడానికి అయితే మన మన ఎదురుగా రూమ్ ఎదురుగా ఉంది కదా, ఆ ఏరియాలో పాదులు చేశాను. విత్తనాలు నాటాలి మరి, ఇంకా రేపు నాటుతాను కుదరదు, ఇప్పుడు టైం అయిపోయింది నాకు. సో రూమ్ బయట ఉన్నాను కదా, లోపల నా డాగ్ ఉంది. నేను రూమ్లోకి వెళ్ళగానే దాని రియాక్షన్ చూడండి ఎట్లా ఉంటుందో. పైకి ఎగిరి ఆడేస్తుంది అనమాట. చూడండి, బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను చూడండి. అంటే దాని యాక్షన్ చూడండి ఎట్లా ఆడుతుందో. చిన్న ఆనందం కదా బయట నుంచి వచ్చామంటే దానికి. ఇప్పుడు దాకా రూమ్లో ఒకటే ఉంది కదా, దానికి టైం పాస్ అయింది. ఇప్పుడైతే ఆడుకుంటుంటుంది అనమాట. బీభత్సంగా ఆడేస్తుంది, దగ్గరికి పోయినట్టు మీదకి ఎక్కేస్తుంది. మొత్తం గలీజ్ గలీజ్ చేసేస్తుంది. మళ్ళీ ఇప్పుడు మొత్తం తల మొత్తం వాష్ చేసుకోవాలన్నమాట ఫేస్ అంతా. రోజుకి దీనివల్ల ఎట్లయితే ఒక పది పదిహేను సార్లు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ పది పదిహేను సార్లు కదండి. సరే ఇది చాలా చాలా ప్రేమ చూపిస్తుందండి బాబు ఇది. చాలా అంటే చాలా ప్రేమ చూపిస్తుంది. మనం ఒక గంట సేపు కానీ ఒక అరగంట సేపు కానీ కనీసం ఒక పది నిమిషాలు బయట వెళ్ళేసి వచ్చిన చాలు, ఆనందం ఆనందంతో పొంగిపోద్ది. అంటే ఒక లోన్లీగా ఫీల్ అవుతుంది, ఒంటరిగా ఉంటుంది రూమ్లో, ఒంటరిగా ఉంటుంది అనమాట. మాతో పాటు ఉంటుంది మా డిపార్ట్మెంట్ ఇది. డ్యూటీకి వెళ్ళినప్పుడు ఇదే నా పార్ట్నర్, డ్యూటీలో main partner. Okay friends, video నచ్చింది లైక్ చేయండి. Bye friends.